మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఆదివారం నాడు సో ysr cheyutha పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ysr cheyutha పథకంలో భాగంగా ప్రతి ఒక్కరికి సంబంధించి కూడా ఈరోజు ఆదివారం కాబట్టి ఈ చేయూతకు సంబంధించి విడుదల కావాల్సిన మనకి 18,750 రూపాయలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు అయితే జమ అయ్యే అవకాశం అయితే లేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఎందుకంటే ఈ రోజు కూడా కొంతమందికి జమ అవుతుందని చెప్పేసి అందరూ కూడా ఆశగా అయితే ఎదురు చూస్తారు కదా, వాటికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి అని చెప్పేసి ఎప్పటికప్పుడు అయితే ఆలోచించుకుంటూ చెక్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ముందుగానే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈరోజు ysr cheyutha పథకానికి సంబంధించి నిధులైతే విడుదల కావని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ రోజు ఎవరికి కూడా వారి ఖాతాలకైతే చేయూత డబ్బులు అయితే రావన్నమాట. 18,750 రూపాయల కోసం ఈ రోజు అయితే మీరు ఆలోచించి టైం అయితే వేస్ట్ చేసుకోకండి. సో దానికోసం వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మళ్ళీ మనకి సోమవారం అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో సోమవారం మళ్ళీ నేను క్లియర్గా మీకు వీడియో అయితే అందిస్తాను. సో మొత్తం మీద ఈరోజు మనకి చేయూతకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇదనమాట. సో ఇలాగే చేయూత పథకానికి సంబంధించి latest updates అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.